హలో ఎవ్రీబడి, ఈరోజు శనగపప్పు గారెలు, అదే పప్పు చెక్కాలని కూడా అంటారు కదా, అవి టేస్టీగా గుల్లాగా కరకరలాడుతూ రావాలంటే ఎలా చేయాలో చూద్దాం. 2 కప్స్ బియ్యం పిండి మెజర్ చేస్తే హాఫ్ కేజీ అవుతుంది.
హాఫ్ కప్ శనగపప్పును 4 గంటల పాటు నానబెట్టి వేసుకోవాలి.
ఇది 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ధనియాలు, 7-8 వెల్లుల్లిపాయల్ని ఇలా కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోవాలి. ఒక 1 బౌల్ ఉల్లాకు కంపల్సరీ వేయాలి. కొంచెం కరివేపాకు ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఒక 10-15 పచ్చిమిర్చిని ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసి మిక్సీ బట్టి వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. 3 టేబుల్ స్పూన్ల నువ్వులను వేయాలి. అంతా ఇలా కలుపుకోవాలి. సాల్ట్ మనకి హాఫ్ కేజీకి 1 టీ స్పూన్ నిండా అయితే సరిపోతుంది దాదాపుగా. నేను ఒక హాఫ్ టీ స్పూన్ మిర్చి గ్రైండింగ్లో వేసినాను. ఇప్పుడు ఇంకా కొంచెం వేసుకుందాం. ఇంకొంచెం వేసుకొని అంతా కలిపి ఒకసారి పిండిని టేస్ట్ చూడాలి. అవసరం అనుకుంటే ఇంకా కొంచెం వేసుకోవాలి. మనం ఎంత పిండి అయితే అందులో సగం వాటరు మనం బాయిలింగ్కు పెట్టుకోవాలి. బాయిల్ అయిపోతున్నాయి వాటరు. ఇప్పుడు స్టవ్ బంద్ చేసి ఇలా కలిపి పెట్టుకున్న పిండిని మొత్తం వాటర్లో వేసేయాలి. మనం జొన్న పిండికి ఉప్పుతాం కదా పిండి, అలాగే అంతా ఇట్లా ఉప్పినట్టుగా కలుపుకోవాలి. కలుపుకొని ఇలా ముద్ద చేస్తే చూడండి ముద్ద వచ్చేస్తున్నది. హాఫ్ ఎంత బియ్యం పిండి అయితేనే అందులో హాఫ్ సరిపోయింది. ఎందుకంటే మనకు శనగపప్పులో వాటర్ ఉంటుంది, ఉల్లాకు ఇవన్నీ కడిగితే వాటితో కూడా కొంచెం వాటర్ వస్తుంది కాబట్టి సరిపోయింది. ఇలా పూరీలు చేసే ప్రెస్ పైన ఒక కవర్ వేసి 2 సైడ్స్ ఆయిల్ పెట్టేసి ఒత్తేసేయాలి. ఒత్తిన తర్వాత ఇట్లా ఫింగర్తో దాన్ని సెట్ చేయాలి. అంతా ఒకేలాగా వచ్చేలాగా చూసుకోవాలి. ఇలాగే మళ్ళీ ఆయిల్ పెట్టేసి ఇలా ప్రెస్ చేసి ఒక కవర్ పైన వేసేసుకోవాలి. ఈ గారెలు చేసేటప్పుడు ఒకటి మాత్రం తప్పకుండా మనం గుర్తుంచుకోవాలి. ఏంటంటే ఈ పిండిని ఎక్కువ పిసుకొద్దు. మనం చపాతీ పిండి పిసికినట్టుగా అట్లా అసలే పిసుకొద్దు. ఇలా పిండిని చూడండి, ఇలా కొంచెం కొంచెం తీసుకుంటూ కావాలంటే ఒక 10-10 ముద్దలు చేసుకుంటూ మనం గారెలు చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టేసి ఆయిల్ వేడైంది, గారెలు వేసేసుకోవాలి. మనకు ఆయిల్లో ఎన్ని పడితే అన్నీ వేసుకోవాలి. ఇలా ఒక్కసారి నొక్కాలి గారెను.
సారీ, కొంచెం గోలిన తర్వాత ఇంకొక సైడ్కి తిప్పుకోవాలి. garelu కాలవడం కూడా చాలా ఇంపార్టెంటు. ఉల్లాకు నిండుగా వేసుకున్నాం కదా, చాలా టేస్టీగా ఉంటాయి. ఏమన్నా ఎక్సెస్ ఉన్నది ఇట్లా ఆయిల్లోకి వచ్చేస్తున్నది, అది తీసేస్తే సరిపోతుంది. కానీ ఉల్లాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి వేసిన garelu చాలా బాగుంటాయి. ఇలా కలర్ మారుతుంది. ఈ కలర్ వచ్చిన తర్వాత మనం గారె కాలిందని అర్థం. ఇప్పుడు మనం తీసేసుకోవాలి. ఇలా జాలీలో వేసేస్తే ఎక్సెస్ ఉన్న ఆయిల్ పోతుంది. మళ్ళీ మిగతాయి కూడా అలాగే garelu కాల్చుకోవాలి. ఈ garelu చేసేటప్పుడు మనం కంపల్సరిగా గుర్తుంచుకోవాల్సింది పిండి ఉప్పడం. తర్వాత అస్సలే పిండిని పిసికి ముద్ద చెయ్యొద్దు. మనం చపాతీ పిండిలాగా దాన్ని తడపొద్దు. ఈ పిండిని ఇట్లా దగ్గరికి తీసుకొచ్చి ముద్దలు చేసుకోవాలి అంతే. ఇలా చేస్తే garelu మంచిగా గుల్లగా కరకరలాడుతూ చాలా బాగొస్తాయి. చూడండి, ఇప్పుడు గోలిపోయినాయి, ఇవి తీసేసేయాలి. అన్నీ ఇలాగే చేసుకోవాలి. చూడండి ఎంత క్రంచీగా వచ్చినాయో. నువ్వులు, శనగపప్పు అన్నీ వేసినాం కదా, చాలా టేస్టీగా ఉంటాయి. ఈ garelu లావుగున్నా కానీ చాలా బాగుంటాయి. కొంచెం మందంగా ఉంటేనే మంచిగా అనిపిస్తాయి. శనగపప్పు నిండుగా ఉంది కదా, చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా చెయ్యండి, తినండి, ఎంజాయ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.